అందరికీ నమస్కారం అండి. స్త్రీలు తప్పనిసరిగా చేతులకు గాజులు వేసుకుంటూ ఉంటారు. స్త్రీలకు అందము గాజులే. రకరకాల గాజులు, అన్ని కలర్స్ గాజులు, మెటల్ గాజులు, మట్టి గాజులు, బంగారు గాజులు, ఇలా అనేక రకాలైన గాజులను స్త్రీలు ధరిస్తూ ఉంటారు. అయితే ఈ గాజులను ధరించే విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. కొన్ని గాజులు ధరించినట్లయితే అనేక రకాల మంచి ఫలితాలు వస్తాయి. ఏ రకమైన గాజులు ధరిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో, పెళ్ళైన స్త్రీలు ఎలాంటి గాజులు ధరించాలో, ఎలాంటి గాజులు ధరించకూడదో మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్ళైన స్త్రీలు తప్పకుండా తెలుసుకోవాల్సిన ఈ విషయాలు అందరికీ తెలియజేయడం కోసము మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మొదటిసారిగా మీరు కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మనము స్త్రీలు ఏ గాజులు వేసుకోవాలి, ఏ గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఆడవాళ్ల చేతులకు గాజులు ఎంతో అందాన్ని ఇస్తాయి. నిండుగా దుస్తులు వేసుకొని, చేతులు నిండా గాజులు వేసుకొని నుదుట బొట్టు పెట్టుకున్నట్లయితే ఆ స్త్రీలకు సమాజంలో ఎంత గౌరవం లభిస్తుందో అసలు చెప్పాల్సిన పనే లేదు. గాజులు అందానికే కాకుండా సౌభాగ్యానికి కూడా చిహ్నము. చాలామంది ఈ మధ్య యువతులు చేతులకు ఒక్క గాజు కూడా వేసుకోవటం లేదు. ఇలా గనక చేతులకు గాజులు వేసుకోనట్లయితే జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. స్త్రీలు వేసుకునే గాజులను బట్టి, వాటి రంగును బట్టి అనేక రకాల ఫలితాలు వస్తాయి. స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే ఐశ్వర్యం వస్తుంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. సుమంగళి స్త్రీలు చేతికున్న గాజులు తీసి వేరే గాజులు వేసుకోవాలి అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేకాని మిట్ట మధ్యాహ్న సమయంలో కొత్త గాజులు వేసుకోకూడదు. మధ్యాహ్నం సమయంలో గాజులు వేసుకుంటే దురదృష్టం వెంటాడుతుంది. భర్తకు చెడు జరిగే అవకాశం కూడా ఉంది. స్త్రీలు చేతులకున్న గాజులు తీసేసి కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. అయితే శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. శుక్రవారము ఆదివారము స్త్రీలు గనక కొత్త గాజులు వేసుకున్నట్లయితే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు గాజులు వేసుకోకుండా ఉంటే మంచిది. శనివారం కానీ మంగళవారం కానీ గాజులు అస్సలు కొనకూడదు. అలాగే గాజులు చేతికి కూడా వేసుకోకూడదు. శుక్రవారం రోజున అమ్మవారి ఫోటో ముందు గాజులు ఉంచి ఆ గాజులను స్త్రీలు గనక వేసుకున్నట్లయితే సౌభాగ్యము నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మట్టి గాజులతో ఒక దండలాగా చేసి పూజాగదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి దండను వేసినట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇంట్లో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అసలు వేసుకోకూడదు. ఈ రంగు గాజులు స్త్రీలు వేసుకున్నట్లయితే ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి.
నలుపు, నీలము రంగులు శనిదేవునికి సంకేతము. పెళ్ళైన ఆడవాళ్లు చాలామంది ఎర్రటి గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణించడం జరుగుతుంది. ఎరుపు రంగు గాజులు కనుక వేసుకుంటే స్త్రీలకు ఎక్కడలేని శక్తి వస్తుంది. ఎవరైతే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. ఇంట్లో ఎప్పుడూ దేవతలు తిరుగుతూ ఉంటారు. కుటుంబము అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో తొలతూగుతుంది. పసుపు రంగు గాజులు స్త్రీలు గనక వేసుకుంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఎలాంటి సమస్యలు లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. నారింజ రంగు గాజులు వేసుకున్నట్లయితే ఆ స్త్రీలు చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. వ్యాపారం చేసే స్త్రీలు నారింజ రంగు గాజులు వేసుకుంటే వ్యాపారంలో ఎన్నో లాభాలు వస్తాయి. స్త్రీలు తెలుపు రంగు గాజులు వేసుకున్నట్లయితే కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. కనీసము అరడజన గాజులైనా తప్పకుండా చేతులకు వేసుకోవాలి. రెండు చేతులకు కలిపి మొత్తం మీద 12 గాజులకు తక్కువ ఉండకూడదు. లేదా రెండు చేతులకు కలిపి కనీసము 6 గాజులన్నా వేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు తప్పకుండా మట్టి గాజులు వేసుకోవాలి. ఎన్ని గాజులు గనక వేసుకుంటే పుట్టే బిడ్డ ఆరోగ్యము అంత ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే శ్రీమంతం పేరుతో గర్భిణులకు చేతి నిండా గాజులు వేస్తుంటారు. స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా పుట్టింటి నుంచి మట్టి గాజులు తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి చాలా మంచి జరుగుతుంది. ప్రతి శుక్రవారము స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు రంగు గాజులు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ వేసుకోవాలి. శుక్రవారం రోజు ఈ రంగు గాజులు వేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. నెలలో ఒక్కసారైనా ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అరడజన గాజులు అమ్మవారికి సమర్పించినట్లయితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. చాలామంది స్త్రీలు బంగారు గాజులు వేసుకుంటున్నాం కదా అని ఇక మట్టి గాజులు వేసుకోరు. కానీ కేవలము బంగారు గాజులు వేసుకుంటే ఎలాంటి ఫలితము ఉండదు. కాబట్టి ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా కనీసము రెండైనా మట్టి గాజులు వేసుకోవాలి. ఇంట్లో స్త్రీలు ప్లాస్టిక్ గాజులు వేసుకున్నట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత స్థిరంగా కూర్చొని ఉంటుంది. ఎవరైనా ఇంటికి ముత్తైదువులు వచ్చినట్లయితే వాళ్లకు కుంకుమ బొట్టు పెట్టి గాజులు ఇచ్చినట్లయితే మంచిది. పెళ్ళైన స్త్రీలు గాజులు ధరించినట్లయితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని వైద్యులు కూడా చెప్పడం జరిగింది. మట్టి గాజులు ధరించినట్లయితే గర్భాశయ దోషాలు సరిచేయటం జరుగుతుంది. నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకున్నట్లయితే సమస్యలు అనేవి రాకుండా ఉంటాయని ఆయుర్వేదం కూడా చెప్పడం జరిగింది. ఒకరు వేసుకున్న గాజులు ఇంకొకరు ఎప్పుడూ వేసుకోకూడదు. ఇలా గనక వేసుకుంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి గాజులు వేసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. గాజులు గనక వేసుకున్నట్లయితే ఎలాంటి కీడు జరగకుండా వారికి రక్షణగా ఉంటాయి. చిన్నపిల్లలకు నల్లటి గాజులు వేసినట్లయితే దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే జాతకంలో ఏ దోషాలు లేకుండా చిన్నపిల్లలకు నల్ల గాజులు రక్షణగా ఉంటాయి.
ఆడవాళ్ళు అమ్మవారికి ప్రతిరూపమని పెద్దలు చెప్తుంటారు. ఆడవాళ్ళు అమ్మవారికి ప్రతిరూపమని పురాణాల్లో చెప్పబడింది. అందువలన స్త్రీలు చేతి నిండా గాజులు ధరించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. ఆడపిల్లలు గాజులు వేసుకొని కాళ్లకు పట్టీలు పెట్టుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్లుగా భావించడం జరుగుతుంది. అందువల్లనే ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి చేతికి గాజులు వేసుకోవటం అలవాటు చేస్తారు. గాజులు వేసుకుంటే గలగలా శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. చేతికి గాజులు వేసుకున్నప్పుడు అవి పగిలిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా చాలా జాగ్రత్తగా చక్కదిద్దుతారని, అలా గాజులను జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటిని కూడా చాలా జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారు. గాజులు వేసుకున్నప్పుడు పూర్వకాలంలో పురుషులు కూడా గాజులు వేసుకునేవారు. అయితే ఈ ఆచారము స్త్రీలు మాత్రమే వేసుకునేలాగా మారిపోయింది. జీవితము చాలా విలువైనది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది. జీవితము చాలా విలువైనది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవిత సత్యాన్ని ఆడపిల్లలకు తెలియజేయటం కోసమే చిన్నతనం నుంచి గాజులు వేసుకునే అలవాటు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.